Hi friends, ఉల్లి మాగాయ పచ్చడికి మామిడికాయ ముక్కలు ఎలా కట్ చేసుకోవాలో చూపించమని పర్సనల్గా అడిగితే అడుగుతున్నారు కదా. ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో వీడియో అయితే చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఉల్లి మాగాయకి ముక్కలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మామూలుగా కోరుకోవచ్చు ముక్కలు, మామూలు ముక్కలు కట్ చేసుకుంటారు, కానీ ఇలా ఉల్లి మాగాయ ముక్కలు కట్ చేసుకోవడం అందరికీ రాదు. ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు కావాల్సిన మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా తీసుకోవాలి. ఇలా పొట్టు తీసేసుకుని ఇవి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో కాయ ఇలా పట్టుకుని టెంక కట్టింది అయితే గట్టిగా ఇలా నాట్లు పెట్టుకోవచ్చు. జీడికాయ అయితే కొంచెం చూసుకుని నాట్లు పెట్టుకోండి. ఇలాగా ఇలా చుట్టూరు ఇలా పొడవుగా ఫస్ట్ నాట్లు పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా చుట్టూరు పెట్టుకోవాలి, సన్నగా పెట్టుకోవాలి. అలా అని దగ్గరగా పెట్టేసుకున్నా కూడా ముక్కలు ఊడిపోతాయి. దూరంగా పెట్టుకుంటే ముక్క అయితే లోమ వచ్చేస్తుంది. సమాన సైజులో పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా అడ్డంగా కొట్టుకోవాలి. ఇలా ఇలా అంత కావాల్సిన సైజులో ఇలా అంతా అడ్డంగా అలా చుట్టూరు ఇలా నరుక్కోవాలి. కాయలన్నీ ఇలా దగ్గరగా ఈ సైజులాగా ఇలాగా నరుక్కోవాలి. చూడండి ఇలాగా ఇలా అన్ని కాయలు మీకు ఎంత క్వాంటిటీ కావాలో అలా అన్ని కాయలు తీసుకుని ఇలా నరికేసుకోవాలి. ఇలా నరుక్కుంటే అన్నీ కరెక్ట్గా ముక్కలు ఉల్లిపాయ ముక్కల్లో వస్తాయి. ఇది ఎలా కోసుకోవాలంటే కోసుకోవడం కూడా చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, లై లైట్గా లేయర్ లాగా ఎలా చెక్కినట్టు మనం చెక్కుకుంటాం కదా, అలా చెక్కినట్టు పెట్టి ఇలా కోసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. పనస పొట్టు కొడతారు కదా, అదైతే కత్తితో కొట్టేస్తారు. ఇది చాలా వరకు అందరూ నన్ను ముక్క కోసుకుని ఇలా చిన్న ఉల్లిపాయ కోసుకుంటాం కదా, అలా ముక్కలు కోసుకుంటారు. నేను చాలా వరకు అయితే చెప్పాను, ఇది యూజ్ అవుతుందేమో అలా అని వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, కరెక్ట్ ప్రాసెస్ అయితే కట్ చేయడం ఇదే. ఇలా కట్ చేసుకోవాలి. ఇది టెంక కడితే బాగానే తీసేసుకోవచ్చు. టెంక కట్టకుండా లేతకాయ అయితే చూసుకుని నాట్లు అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ జీడి వచ్చేస్తుంది కదా, అందుకని. ఇదిగో అన్నీ ఇలా కట్ చేసేసుకోండి.
ఇది ఇది జీడి ఉంది కదా చూడండి, చూడలేదు నేను, ముక్క అయితే కట్ అయిపోయింది. లేతకాయ ఇది ఇలా రాకూడదు, చూసుకుని కట్ చేసుకోవాలి. నేను చూడలేదు, కట్ చేస్తాను. అలా కట్ చేసుకోకుంటే జీడి వచ్చేస్తుంది. లేతకాయ అయినా ఇలా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం చూసుకుని కట్ చేసుకోవాలి అంతే. జీడి పడిపోద్ది కదా ఇందులోకి, అందుకని లైట్గా తీసుకుంటే సరిపోద్ది. ఇలా అన్ని కాయలు ముక్కలు కట్ చేసేసుకోవడమే. ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇలా అయితే ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాం. చూడండి, కొంచెం ఇవి పెద్ద ముక్కలు ఒక్కొక్కటి వచ్చినా కట్ అయిపోతాయి, ఎందుకంటే నాటు పడి ఉంటుంది కానీ ఇలా తీసేటప్పుడు ఊడు ఉండవు అంతే, ముక్కలు మామూలుగా ఊడిపోతాయి. చూడండి, ఇంకా నేనైతే కాయలు కట్ చేశాను. మీకు వీడియో చూపించడం కోసం నేను చేశాను ఇది. బాగున్నాయా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Thank you friends.